హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు డోకిపర్రులో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి చెప్తాను. నాకు తెలిసింది చెప్తాను. ఈ డోకిపర్రు వెంకటేశ్వర స్వామి ఆలయం ఎక్కడుందంటే కృష్ణా జిల్లాలో ఉంది. ఇది ఆలయంలోని కోనేరు. ఆ స్వామివారి గుడిలోకి కెమెరా అలౌ లేదు, అంటే మేము బయట బయటవన్నీ తీసాము వీడియో. ఈ కోనేరు చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కృష్ణా జిల్లాకు వచ్చే పని ఉంటే తప్పకుండా ఈ డోకిపర్రు ఆలయానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి ఆవరణం చాలా నీట్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఆ కనిపించేది కళ్యాణ మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. ఈ మండపం ఆంజనేయ స్వామిది, ఆంజనేయ స్వామి మండపం ఇది. చూడండి ఎంత విశాలంగా ఎంత నీట్గా ఉందో ఆలయ ప్రాంగణం. ఆ కనిపించేది ఆలయం, మెయిన్ ఆలయం. ఆ లోపల స్వామివారి విగ్రహాలు చాలా కళగా ఉంటాయి. ఒకసారి చూస్తే ఇంకా చూడాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటాయి. కానీ కెమెరా అలౌ లేదు లోపలికి, అందుకే బయట బయటే వీడియో తీయాల్సి వచ్చింది. ఇక్కడ ఇక్కడికి వచ్చిన భక్తులకు శనివారం ఆదివారం వచ్చిన భక్తులకు అన్నప్రసాదం కూడా ఉంటుంది. శనివారం ఆదివారం ఆదివారం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ వచ్చిన భక్తులు వాళ్ళ మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారు ఇక్కడ. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇది అద్దాల మేడ. అన్ని అద్దాలే ఉంటాయి, చుట్టూతా అద్దాలే ఉంటాయి. వెళ్ళిన వాళ్ళందరూ తప్పకుండా అద్దాల మేడలోకి వెళ్ళి కొంచెం సేపు అలా ఉండి ఫొటోస్ వీడియోస్ తీసుకుని వస్తూ ఉంటారు. అద్దాల మేడ చాలా బాగుంటుంది లోపల. ఒకసారి మీరు కూడా వెళ్ళండి. కృష్ణా జిల్లాకు వచ్చే పని ఉంటే తప్పకుండా వెళ్ళండి. వెళ్ళాల్సిన గుడి అది. చూడండి, చుట్టూతా అద్దాలే ఉంటాయి. ఎటు చూసినా మనం కనబడుతూనే ఉంటాం.
ఇది ఆలయ ప్రాంగంలో ఉన్న ఉద్యానవనంలా ఉంటాయి ఈ పూల మొక్కలన్నీ. ఒక ఉద్యానవనంలా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో పూల మొక్కలు. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. అది మెయిన్ గుడి అండి. దాని లోపలికి కెమెరాస్ అలౌ లేదు కాబట్టి అంతా బయట బయటే తీసాము. ఇది ఆంజనేయ స్వామి మండపం. చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ లడ్డూ ప్రసాదం, పులిహోర ప్రసాదం కూడా ఉంటుంది. కృష్ణా జిల్లాకు వచ్చే పనుంటే తప్పకుండా ఈ గుడికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకోండి. Thanks for watching.